అయ్యా మమ్మల్ని ఎందుకు కొడతావు స్వామి పరమేశ్వర? ఓం నమో. అటువంటి వచ్చిన పుణ్యం ఉంది. మాయస్థలను కొడితే ఏం వస్తుంది?
ఓం శ్రీ గురుభ్యో నమః.
దేవతలే.
శ్రీ గోవిందమాంబ ప్రసాదశాల నిత్యాన్న సంతర్పణ, శ్రీ అచలానంద ఆశ్రమం చారిటబుల్ ట్రస్ట్, తోటపల్లి. ఇక్కడ నిత్యము రోజు దాదాపు ఒక 1000 మంది వరకు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దర్శనానికి వచ్చేటువంటి యాత్రికులకు ఇక్కడ భోజన సదుపాయం కలుగుతుంది.
రేపు వచ్చేటప్పుడు త్రిశూలము డమరుకము తెచ్చుకో.
ఇది అంబులెన్స్ ఇక్కడే ఉంటుంది, ఆశ్రమం దగ్గరే. ఎవరెవరు ఫోన్ చేస్తే వారి ఆరోగ్యాన్ని కాపాడడానికి వెంటనే బయలుదేరి వెళ్తారు. అలాగే దీని ఎదురుగా వీరబ్రహ్మేంద్ర సాహిత్య భాండాగారము అని చెప్పి ఒక గది ఏర్పాటు చేశారు స్వామివారు. అందులో కేవలం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సంబంధించినటువంటి గ్రంథాలు మాత్రమే లభ్యమవుతాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు దాన్ని దర్శించవచ్చు. వీరబ్రహ్మేంద్ర సాహిత్య భాండాగారం. అలాగే ఈ పక్కనే వీరప్పయ్య గోశాల, బ్రహ్మనందిని ఉచిత మినరల్ వాటర్ అండి ఇది. ఇక్కడ ఎవరైనా కూడా యాత్రికులు కానీ, భక్తులు కానీ, గ్రామాల్లో పల్లెలు కానీ అందరూ కూడా ఉచితంగా ఈ మినరల్ వాటర్ను తీసుకెళ్ళవచ్చు. ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అది వీరప్పయ్య గోశాల. ఇక్కడ లోపల దాదాపు 60 ఆవులు ఉన్నాయండి. ఇదిగో ఇప్పుడు నిర్మాణం చేస్తున్నారు కదా షెడ్డు, ఇది బ్రహ్మంగారి మఠం నుంచి చెన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందం అంతా దాదాపు 3,50,000 సమర్పించి ఈ షెడ్డు నిర్మాణానికి సహకరించారు. ఎందుకంటే గోవులకు ఇచ్చేటువంటి ఈ వరి గడ్డిని ఇక్కడ ఉంచితే వర్షానికి తడిచిపోయి కుళ్ళిపోతుందని దాన్ని కాపాడుకునేందుకు ఈ షెడ్డు నిర్మాణం చేస్తున్నారు. ఇది గోశాల. ఇక్కడ రకరకాలైనటువంటి ఆవులు ఉంటాయి. ఈ పొట్టి రకం పుంగనూరు అంటారు, అలాగే ఒంగోలు జాతి.
తర్వాత రాజస్థాన్ సంబంధించినటువంటివి ఇలా గిర్ ఆవులు, ఇవన్నీ కూడా అద్భుతంగా ఇక్కడ మేత మేస్తూ ఉంటాయి. వీరప్పయ్య గోశాల. ఇప్పుడు ఎంత ప్రేమగా నిమురుతుంటవి, హాయిగా ఉంటుంది. ఇది కూడా పుంగనూరు సంబంధించింది. రకరకాల ఆవులన్నీ ఉంటాయండి ఇక్కడ. అచలానంద ఆశ్రమం తోటపల్లి. ఈ ట్రాక్టర్ కూడా తోటలో నుంచి వీటికి సొప్ప మేత తీసుకురావడానికి పచ్చి మేత. ఏయ్ ఏమది? ఇవన్నీ పశువులు. వీటికి నుంచి వచ్చేటువంటి పాలే ఆశ్రమానికి ఉపయోగిస్తుంటారు. ఏమి నీకంత కోపం? బుస్సు అంటుంది. ఇలాంటి లేగ దూడలు కూడా. ఏం చేస్తుంది ఆ దూడ? నిన్ను లోపల నాకుతుందా?
నాకానే ఉంటుంది, నాకానే ఉంటుంది కదా. రగ్గు కప్పుకుని దూకుతుంది ఇస్తుంది.
దాన్ని ఏం ఆడ లోపల పెట్టిండ్రు?
అది దాంట్లో అందదు కదా, అదే దాంట్లో అందదు కాబట్టి ఆనే చేస్తున్నాను.
బాగా అది నల్లది. నువ్వేమప్పా? రైట్. ఇవి టర్కీ కోళ్ళు అంటారండి వీటిను. నిరంతరం షెడ్డు వేస్తున్నారు. గీతా సేవా సమితి వారు 3 లక్షల పైన తమ విద్యార్థుల నుంచి సేకరించినటువంటి ధనాన్ని దీనికి అందజేశారు. దాని భాగంలో నిర్మాణం జరుగుతూ ఉంది షెడ్డు.
క్రాస్ ఉందా ఇది? క్రాస్.
నీళ్ళు ఇక్కడ ఉంటాయి.
అదే అదే తక్కువగా ఉన్నట్టుంటే అందుకులే.
తక్కువే పెట్టిండేది, 1.5 అడుగు.
దినదిన ప్రవర్ధమానమవుతున్నదండి ఆశ్రమం. వేలాది మంది, ఎంతోమంది భక్తులు ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం తరఫున సంచార సేవ. అలాగే మా అమ్మాయి, డాక్టర్ అమ్మాయి దిగుతూ ఉంది.